చెప్పేసి వాళ్ళకు ఎవరైతే పిల్లలు ఎవరైతే టెన్త్ తర్వాత లెవెన్త్ క్లాస్ కానీ ట్వెల్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ మరి ఆ సెక్షన్స్ కూడా అప్గ్రేడ్ చేసి దానికి సంబంధించిన హయ్యర్ ఎడ్యుకేషన్ అనితా రామచంద్ర గారితో మాట్లాడి హయ్యర్ ఎడ్యుకేషన్ సైన్స్ ద్వారా ఏదైతే లాంగ్వేజ్ ఉంటుందో మన ప్రభుత్వ నిబంధనలు కూడా రికగ్నిషన్ ఇప్పించే విధంగా రేపు జూన్లో క్లాసెస్ మొదలైతాయి. టెన్త్ తర్వాత పిల్లలు ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ కాకుండా మన భవిష్యత్తు ముందుగా ఉండే విధంగా టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ వరకు కూడా మీ మంత్రిగా మీ బాధ్యత తీసుకుంటా. మీ చదువుకు సంబంధించినటువంటి ఏదైతే మీ సైన్స్ ద్వారా మీకున్నటువంటి మీ లాంగ్వేజ్ ద్వారా లిపి ద్వారా ఏ విధమైన ఎడ్యుకేషన్ వస్తుందో ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎక్కడ ఎక్స్పోర్ట్స్ సంబంధించినటువంటి టీచర్స్ తీసుకొచ్చి ట్యూటర్స్ తీసుకొచ్చి మీకు పెద్ద ఎత్తున బోధన చేస్తా అన్న విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మా పిల్లలందరూ కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే మన పిల్లలకు చదువు అనేది చాలా గొప్పది. ఈరోజు అన్ని విధాలు దేవుడు మనం చల్లగా చూసి మా లాంగ్వేజ్లో మేము చదువుకున్నప్పటికీ మరి మీకున్నటువంటి ఆ దేవుడు భగవంతుడు ఈ భూమి మీద తీసుకొచ్చినటువంటి ఇబ్బంది లోపల మన దివ్యాంగుల పరంగా మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మన ప్రభుత్వం అండగా ఉండాలి. మరి అండగా ఉండేటువంటి సందర్భం లోపల గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మనసున్న నాయకుడు. మాకు తెలుసు, మేము సామాన్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉండి ఈ రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉన్నామంటే మేము ఏం అంశం చెప్పినా కూడా ముఖ్యమంత్రి గారు వింటాడు, చెప్తాడు లక్ష్మణ్ కుమార్ ఈ విధంగా కాదు ఈ విధంగా చేద్దామని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా మంత్రిగా చెప్పినటువంటి ఆ శాఖ పరంగా ఏ అంశాలైనా కూడా నూటికి నూరు శాతం ఈరోజు ఎస్సీ వెల్ఫేర్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ కానీ మా దివ్యాంగుల పరంగా ఏ అంశాన్నైనా కూడా పాజిటివ్ గా ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రి మనకున్నాడు. కాబట్టి ఆ శాఖ మంత్రిగా మీరు ఇప్పుడున్నటువంటి మా సంఘాల పరంగా చాలా మంది పెద్దలు ఉన్నారు, మా లక్ష్మి చాలా మంది పేరు పేరు ఒక్కరు పేరు కాదు, అందరూ కూడా నాకు ఆప్తులు ఈ జిల్లాకు సంబంధించిన వారికి. మీరు ప్రాతపూర్వకంగా ఇవ్వండి, మీరు ఏది ఇచ్చినా కూడా మా విధిన్న రూల్ లోపల ఉన్నటువంటి అంశాన్ని ఈ జిల్లా ఈ బట్టి ఈ జిల్లాలో రాజకీయ పరంగా ఈ స్థాయికి వచ్చిన మీ అన్నగా నేను ముఖ్యమంత్రితో మాట్లాడి మీ దివ్యాంగులకు సంబంధించిన
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా, సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులలో కొలువు తీరినది అమ్మతనం, నీ చనువాలతో అనురాగం పంచే అమ్మదనం నీ జన్మ గుణం. అమ్మా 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 అమ్మా, ఒక రూపానికి ఆకారాన్నిచ్చి లోకానికి చూపించే శక్తి.
అడుగు అడుగడుగు నొప్పులతో భరించేటి ఓ మాతృమూర్తి. నీ పొత్తిళ్ళలో చిరునవ్వుల చూసి తొమ్మిది నెలల బాధలు మరిచి అమ్మా, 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ. నీ గర్భగుడిలో పురుడోసుకున్న.